ఈరోజు చెప్పబోయే అంశం ఏమిటి అంటే, నుదుటిన bottu ఎలా పెట్టుకోవాలి, bottuను ఎలా పెట్టుకోవాలి, ఏ bottuను పెట్టుకోవాలి, ఖచ్చితంగా bottu పెట్టుకోవాలా అవసరం లేదా, ఈ యొక్క విషయాలను మీకు ధర్మం అంటే శాస్త్రం ఏం చెప్పిందో దాన్ని మీకు సవిస్తరముగా తెలియజేయడానికి వచ్చాను. ముఖ్యంగా bottu చాలామంది కూడా bottu పెట్టుకుంటూ ఉంటారు, చాలామంది పెట్టుకుంటూ ఉంటారు, కానీ కనపడదు. చాలామంది ఈ కాలంలో మాత్రం అందరూ కూడా శూన్యంగానే ఉంచుతున్నారు, ఎవరు కూడా bottu పెట్టుకోవట్లేదు. మరి bottu పెట్టుకోవాలా పెట్టుకోకూడదా? ప్రతి నిత్యం bottu పెట్టుకోవాలి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం అని శాస్త్రం చెప్తుంది. అంటే కుంకుమ పెట్టుకోవటం వల్ల సమస్తమైనటువంటి మంగళప్రదం కలుగుతుందట. ఎక్కడ పెట్టుకోవాలి bottu? చాలామంది ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు ఈ మధ్యలో, అంటే నాసిక పైన భాగంలో, కనుబొమ్మలకు కింది భాగంలో పెట్టుకుంటారు. కొంతమంది కనుబొమ్మల మధ్యలో పెట్టుకుంటారు. అసలు ఎక్కడ పెట్టుకోవాలి? కనుబొమ్మల యొక్క మధ్యలో భ్రువోర్మధ్యమము అంటారు. ఈ మధ్యలో దీన్ని భ్రువోర్మధ్యము అంటారు. తర్వాత ఇక్కడ పెట్టుకునేది ఇది మాత్రం లలాటము. లలాట క్షేత్రంలో bottuను పెట్టుకోవాలి. అలా bottu పెట్టుకోవడం వల్ల bottu కూడా తేజస్సును యశస్సును అనుగ్రహిస్తుంది, సౌభాగ్యత్వాన్ని మంగళత్వాన్ని ప్రసాదిస్తుంది కుంకుమ. కుంకుమ ఎలా తయారవుతుంది? పసుపుతో తయారవుతుంది కదా. పసుపు గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. పసుపు అత్యంత మంగళప్రదమైనటువంటి వస్తువులలో పసుపు ఒకటి. అష్టమంగళ ద్రవ్యాలు అంటారు, అందులో పసుపు ముఖ్యమైనటువంటిది, ప్రధానమైనటువంటిది. ఆ పసుపుతో చేసినటువంటి కుంకుమనే పెట్టుకోవాలి. కుంకుమ ఖచ్చితంగా కనబడేటట్టు పెట్టుకోవాలంటే అందరికీ కనపడేటట్టుగానే పెట్టుకోవాలి. ఇప్పుడు చాలామంది ఫ్యాషన్గా ఏదో ఇట్లా కనబడుతుందా కనబడట్లేదా అనేటట్టుగా bottu పెడుతున్నారు. ముఖ్యంగా ఇంకా కొంతమంది ఏమన్నా డ్రెస్సుకు మ్యాచింగ్గా వేసుకుంటున్నారు. ఏ రంగు డ్రెస్ వేసుకుంటే దానికి సంబంధించిన బొట్టే పెట్టుకుంటున్నారు. ఇక కొంతమంది ఏమిటో చిన్న చిన్న టిక్లీలాగా పెట్టేస్తున్నారు. అది bottuగా పరిగణిస్తారా? పరిగణించరు. శాస్త్రం దాన్ని ఒప్పుకోవట్లేదు. కుంకుమను పెట్టుకోవాలి, లేదా తిలకాన్ని పెట్టుకోవాలి. ఆ తిలకం కూడా ఏ రంగులో ఉండాలి? అనేకమైన రంగులతో బొట్లు పెట్టుకోకూడదు. ఆ రంగు కూడా కపిలవర్ణంతో ఉండేటువంటి, కపిలవర్ణముకు శాస్త్రాల్లో చాలా గొప్పది. ఆ యొక్క వర్ణం గురించి చాలా గొప్పగా చెప్పింది. కపిల గోవులు అంటారు. అంటే నలుపు ఎరుపు కలిసినటువంటి రంగును కపిలవర్ణము అంటారు. ఈ కపిలవర్ణంతో ఉన్నటువంటి bottuనే పెట్టుకోవాలి. అంటే మెరూన్ కలర్, అది అసలైనటువంటి రక్తవర్ణము.
ఈ రక్తవర్ణాన్ని సాధారణంగా మనం గణపతికి అర్చించిన, అమ్మవారికి అర్చించిన ఈ రకమైనటువంటి కుంకుమతోనే అర్చన చెయ్యాలి. ఏ రంగులు పడితే ఆ రంగులతో ఉండేటువంటి కుంకుమలను ధరించకూడదు. కపిలవర్ణంతో ఉండేటువంటి రంగుతో ఉన్న కుంకుమని ఖచ్చితంగా లలాటంలో ధరించాలి. ఈ భ్రువోర్ మధ్యం అంటే కనుబొమ్మల మధ్యలో కూడా bottu పెట్టుకోకూడదు, అది శాస్త్రవిరుద్ధమే. ఈ లలాటంలో bottu పెట్టుకోవాలి. bottu పెట్టుకునే సమయంలో మన ఇష్టదేవతను లేదా కులదేవతను స్మరించుకుని bottu పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం ద్వారా ఆ యొక్క దేవత యొక్క శక్తి కూడా మనకు అనుగ్రహిస్తుంది. ఇక భగవతర్చన అయినటువంటి కుంకుమను ధరిస్తే మహా గొప్పది. దేవ్యాత్వర్చన ప్రియ, అమ్మవారికి అర్చన అంటే అత్యంత ప్రియం. అమ్మవారి దేవాలయంలో మనం ఎక్కడికి వెళ్ళినా కుంకుమార్చన చేస్తూ ఉంటారు. ఆవిడ కుంకుమ అంటే అంత ప్రీతి. అది కూడా పసుపుతో చేసినటువంటి కుంకుమని అక్కడ వాడుతూ ఉంటారు. ఇత్యాది ఏ రంగులతో చేసినటువంటి కుంకుమలను కూడా ఎవరు వాడరు, అది శాస్త్ర విరుద్ధం. కపిలవర్ణంతో ఉండేటువంటి కుంకుమలనే ఎవరైనా ధరించాలి, అలాంటి తిలకాన్నే ధరించాలి. అలా ధరించి ఏ ఏ కర్మలనైనా ఆచరించాలి. bottu పెట్టుకునేటప్పుడు కూడా శిఖను ముడి వేసుకోవాలి. అంటే జుట్టు విరబోసుకొని బొట్లు పెట్టుకోకూడదు, కాస్త జుట్టు సరి చేసుకొని bottu పెట్టుకోవాలి. ఇది ధర్మం. ఇక బొట్టును చాలామంది కూడా అసలు bottu పెట్టుకోవడం వల్ల ఏమిటి ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా? సౌభాగ్యత్వాన్ని అనుగ్రహిస్తుంది bottu. bottu లేకుండా ఏ శుభకార్యాన్ని చేసినా అది నిష్ఫలమే అవుతుంది. నువ్వు ఎంతటి దాన ధర్మాలు చేసినా, ఏ ఏ కర్మలను ఆచరించినా అది నిష్ఫలమే, మనకు అది అయోగ్యమైనటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరూ బొట్టును ధరించే శుభకార్యాలు చేయాలి. ఈ పసుపుతో చేసినటువంటి bottu, కపిలవర్ణం bottu ఏదైతే ఉంటుందో, కపిలవర్ణానికి అంత ప్రాముఖ్యత శాస్త్రాల్లో చెప్పబడింది. శివుడి యొక్క జటాజూటం కూడా కపిలవర్ణమే. కపిల జటామ శిఖామద్యుతధారణం అని మహన్యాసంలో వస్తుంది. అలా అంత కపిల గోవునే దానం చేయమంటారు. దానం చేసిన కపిలవర్ణంతో ఉండే గోవుని దానం చేయమంటారు. ఎందుకంటే కృష్ణుడికి అత్యంత ప్రియమట కపిల గోవులు. అందుకని ఆ రంగుతో ఉండే కుంకుమలనే పెట్టుకోవాలి అని శాస్త్రం చాలా గొప్పగా చెప్పింది. హైందవ శాస్త్రం ఎంత గొప్పది అంటే మనం ఏ పని చేయాలో, ఎప్పుడు లేవాలో, ఎప్పుడు పడుకోవాలో, ఏ రకమైనటువంటి కర్మలను చేస్తే నీవు యోగ్యుడవవుతావో అదంతా కూడా సశాస్త్రీయంగా చెప్పింది. వేషో భాష సదాచార రక్షణీయమిదంత్రయం అని అంటుంది. వేషము, భాష, సదాచారము ఇవే నిన్ను రక్షిస్తూ ఉంటాయి. రక్షణీయం ప్రతిరోజు వేషం, నీ వేషం సంపూర్ణంగా హైందవ సంస్కృతికి అనుకూలమైనటువంటి వేషమై ఉండాలి.
అన్యమతాలను, అన్య యొక్క వేషాలను కూడా మనం ధరించి వాటిని కనుక మనం ప్రోత్సాహపరిస్తే మన యొక్క కీర్తి నశిస్తుంది అని చెప్తుంది. ఏది మూలమో అది చెయ్యి. అది చేయడం ద్వారా నీకు యశస్సు పెరుగుతుంది, కీర్తి పెరుగుతుంది, రక్షణీయం, అవే నీకు రక్షణగా ఉంటాయి. భాష కూడా ఎదుటివారికి ఇబ్బంది కలిగించేటువంటి భాష ఉండకూడదు. చాలా సున్నితంగా ఉండాలి భాష. సదాచార, నువ్వు ఎంత నీ ఆచరణ ఎలా ఉంది అది కూడా లోకం చూస్తూ ఉంటుంది. కాబట్టి వేషో భాష సదాచార రక్షణీయమిదం త్రయం. కాబట్టి ఈ మూడు రకమైనటువంటి కర్మలను ఆచరించడం ద్వారా గొప్పగా నీ యొక్క శ్రేయస్సు యశస్సు కలుగుతుంది. మన హైందవ సంస్కృతికి మూలమైనటువంటివి ఈ మూడు. కాబట్టి ఆ వేషములో ఎలా ఉండాలి అనేది కూడా చెప్తుంది. కుంకుమను ధరించాలి. వివాహితులైనటువంటి వారు ఇక్కడ మూర్ధ్ని స్థానము అంటారు, దీన్ని మూర్ధ్ని అంటారు. ఈ మూర్ధ్ని స్థానంలో bottu పెట్టుకుంటారు. అక్కడ పెట్టుకోవాలి, మూర్ధ్ని స్థానంలో bottu పెట్టాలి. కానీ అక్కడ చాలామంది ఇక్కడే bottu పెట్టట్లేదు, ఇంక ఇక్కడెవరు పెడతారు కదా. bottu అంటేనే కూడా తెలియనటువంటి వాళ్ళు ఉన్నారు చాలామంది. దాన్ని అసహ్యంగా అవహేళనగా చూసేవాళ్ళు ఉన్నారు. టిక్లీలు మాత్రమే పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఇవి ఏవి కూడా బొట్టుగా పరిగణించబడవు. కాబట్టి కుంకుమను ధరించి దైవకార్యాలు చేసేటప్పుడైనా, కనీసం దైవకార్యాలు చేసేటప్పుడైనా, ఏదైనా దేవాలయంలోకి వెళ్ళినా ఈ ఈ నియమాలతో ఉండండి. bottu పెట్టుకోండి. జుట్టు విరబోసుకొని దేవాలయాల్లోకి వెళ్ళకండి, యోగ్యం కాదు. జుట్టును ముడివేసుకొని దేవాలయంలోకి వెళ్ళండి, అది ధర్మం. ఈ కర్మలను ఆచరించడం ద్వారా మీకు సంపూర్ణమైనటువంటి శ్రేయస్సు, యశస్సు, కీర్తి కలుగుతుంది. bottu వల్ల కూడా ఇన్ని శ్రేయస్సులు కలుగుతాయి.